వాళ్ళ నెంబర్ ఇస్తలేరు, వాళ్ళ గురించి డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు మేడం.
చెప్పండి.
అలాంటప్పుడు మాకు ఎలా తెలుస్తుంది మేడం?
హైదరాబాద్ జిల్లా అందుల పాఠశాలలో ఏడో తారీఖు నాడు సుమారు ఆదివారం అందుల పాఠశాలలో మూడో తరగతి చదువుతున్నటువంటి బాలిక మీద ఇక్కడ బాత్రూములు శుభ్రం చేసే ఒక స్కావెంజర్ అత్యాచారం చేసిండని అనడాన్ని సభ్య సమాజం తీవ్రంగా ఖండించాలి. అదేవిధంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సంఘటన జరగడానికి మెయిన్ కారణం వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్లు, పర్మనెంట్ వార్డెన్లు లేకపోవడం, పర్మనెంట్ నర్సులు లేకపోవడం మేము ఎన్నోసార్లుగా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎప్పటికప్పుడు డిమాండ్ చేస్తూనే ఉంది. నేటికి కూడా ఆ కొరత వల్లనే ఈరోజు మన మూడో తరగతి అమ్మాయి మీద ఇలాంటి అత్యాచారం జరగడం సిగ్గుచేటు.
విజిల్లో ఉన్నా మాట్లాడతాను.
నిన్న రాష్ట్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు, వికలాంగుల సంక్షేమ శాఖ మాత్యులు సీతక్క గారు స్పందించి వార్డెన్ అండ్ మ్యాట్రిని సస్పెండ్ చేయడాన్ని వికలాంగుల హక్కుల పోరాట సమితి స్వాగతిస్తూ ఒక కమిటీని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ అయినటువంటి శైలజ గారిని, వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీ అయినటువంటి రాజేందర్ గారిని, వాళ్ళిద్దరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసి విధుల నుంచి బహిష్కరించి రిటైర్డ్ జడ్జితోటి ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉంది. దీని అంతటికీ కూడా మెయిన్ కారణం పర్యవేక్షణ లేని వికలాంగుల సంక్షేమ శాఖ మీద, వికలాంగుల సహకార సంస్థ మీద, వికలాంగుల డిపార్ట్మెంట్ మీద పర్యవేక్షణ లేని డైరెక్టర్ గారు శైలజ గారు ఉండడమే దీనికి ప్రధాన జరగడమే దీనికి ప్రధాన కారణం. మొన్నటికి మొన్న ఐఏఎస్ ఆఫీసర్ వికలాంగుల మీద ఎలాంటి మాట్లాడారో సభ్య సమాజం మర్చిపోకముందే ఈ సంఘటన జరగడం వికలాంగులని, వికలాంగుల సమాజాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము చిన్నచూపు చూస్తున్నట్టే. విహెచ్పిఎస్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వికలాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజ గారిని, వికలాంగుల సంక్షేమ శాఖ ఏడీని ఆ కమిటీ నుంచి తొలగించి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసిన తర్వాతనే ఎంక్వైరీ, రిటైర్డ్ ఎంక్వైరీ తోటి విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బాధ్యులైనటువంటి అతన్ని వెంటనే ఉరి తీయాలి, ఫోక్సో చట్టం పెట్టి వాళ్ళకి సత్వర న్యాయం జరిగేలా డిమాండ్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ అమ్మాయికి సాయం చేయాలి.
అదేవిధంగా.